ప్రైజ్ ద లార్డ్ కృపా హోలీ స్పిరిట్ ఫైర్ పవర్ మినిస్ట్రీ తరఫున మీ అందరికి శుభాభివందనములు దైవజనుడు గాడ్సన్ గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము ప్రైజ్ ద లాడ్ దేవుడి ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుడి బిడ్డలందరికీ కూడా నజరేడిన యేసుక్రీస్తు నామములు శుభములు దీవెనలు దేవుడు మెండైన ఆశీర్వాదాలతో మిమ్మల్ని ఆశీర్వదించునుగాక ఆమెన్ దేవునికి స్తోత్రం కలుగునుగాక ప్ర బిడ్డ ఈరోజు కూడా మరి కలువరి శిల్పలో ఏసుక్రీస్తు ప్రభువారు పలికిన ఆ మొదటి మాటను మనం జ్ఞాపకం చేసుకొని ఆత్మీయంగా దేవునిలో ఎదుగుతూ దేవుని చిత్తాన్ని చేసేటువంటి వ్యక్తులుగా ఉండాలని ప్రభు పేరుతో మరి ఎంతగానో ఆశిస్తుంటున్నాను ప్రిధని బిడ్డారా ఆ మాటలోని దైవిక శక్తి ఏంటో ఈరోజు మనము చూద్దాం యేసు క్రీస్తువారి కలువరి సెలవులో పలికిన ఆ మాట యొక్క శక్తి ఏంటో చూద్దాం ప్రిధోని బిడ్డారా లుకస్ వార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగు వచ్చినాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం యేసు తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించమని చెప్పాను వారు ఆయన వస్త్రములను పంచుకున్నట్టు చీట్లు వేస్తారు హలీలుయ్ చెప్దమ్మా దేవునికి స్తోత్రం కలుగునిగాక ప్రధిని బిళ్ళరా కలువరి శిల్వలో యేసుక్రీస్తు వారు పలికినటువంటి మాటలలో మొట్టమొదటి మాట చాలా గొప్ప మాట చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి మాట దేవుడు యేసు క్రీస్తు ప్రభు అని నిరూపణతో జరిగేటువంటి మాట ప్రిదోన్ బిడ్డారా ఈ మాట ప్రభు పలికారని ప్రభు పేరుతో మనవి చేస్తుంటున్న ప్రధొని బిడ్డారా నిజంగా ప్రపంచంలో దేవతలు దేవుళ్ళు అన్నటువంటి వాళ్ళు నేను క్షమిస్తున్నాననే మాట చెప్పినట్టుగా నాకు తెలిసి నా జీవితంలో ఎప్పుడు కూడా వినలేదండి అతనిని బాధ ప్రజలు పాపముతో దేవుని విసిగించినప్పుడు దేవునికి విరోధముగా వీరు జీవించినప్పుడు దేవుడు వారిని చూచినట్లుగా వారిని ప్రేమిస్తున్నాను అని ప్రేమించే వ్యక్తి క్షమిస్తాడు దేవుని బాధ పెట్టినప్పుడే దేవుడు క్షమించే వ్యక్తిగా నిరూపణతో జరిగేటువంటి కార్యమే కలువురి సిలువ బలియాగం ఆమె హలో అలా నిరూపణతో పలికినటువంటి దేవుడు యేసు క్రీస్తు ప్రభు ప్రబిడ్లారా ఈ కలువురి సెలవులో ఆయన శరీరాన్ని యావత్తు కూడా దున్నబడి మేకులతో కొట్టబడి తల కిరీ తల మీద కిరీటం ముల్ల కిరీటాన్ని ఉంచుకొని ప్రక్కలో బల్లెంబు పోటుతో పొడవబడి ఆయన శరీరములో ఉన్నటువంటి రక్తం అంతా కార్చబడి శరీరమంతా కొరడా దెబ్బలతో శరీరమంతా ఆ కొరడాకున్నటువంటి మేకులతో శరీరములు ఉన్న ప్రతి అవయవము చీల్చబడి ఆకాశానికి భూమికి మధ్య వేలాడుతూ ఆయన పలికినటువంటి శ్రేష్టమైన గొప్ప మాట ప్రభువ ప్రభువు పలికేటువంటి గొప్ప మాట ప్రిధోని బిడ్లారా ప్రభువా వీరేం చేయుచున్నారు వీరిని క్షమించుడి అని దేవుడు శాశ్వతమైన ప్రేమతో ప్రేమించేటువంటి దేవుడు అని నిరూపణతో నిరూపించుడికే కలువరి సెలవులో ప్రభువు ఆ మాట పలికినాడు ప్రిధోని బిడ్లారా అయితే ఆ మాటలోని శక్తి ఏంటి ఆ మాట ప్రభు పలికి ప్రపంచానికి ఏం నేర్పించాడు అనే మాట గురించి కూడా మనం ఈరోజు ఈ మాటను జ్ఞాపకం చేసుకుందాం లూకాస్ వార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఎనిమిదో వాక్యం చూచటికి కూడి వచ్చిన ప్రజలందరూ జరిగిన కార్యములను చూచి రొమ్ము కొట్టుకుని చూ తిరిగి వెళ్ళిరి నిజముగా ఒక మనిషిని ప్రపంచ దేశ చరిత్రలో ఆ విధంగా చిత్రవద చేసి ఆకాశానికి భూమికి మధ్య చంపినటువంటి దాఖలాలు ఎక్కడ కూడా లేవండి ఇదందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువుని సెలవు వేస్తున్నప్పుడు వారు వచ్చి చూచి ఆశ్చర్యపోతూ రొమ్ము కొట్టుకుంటున్నారు ఎందుకు ఆయన పలికిన ఒకే ఒక మాట ఏ వ్యక్తిని కూడా ఏమి అనుకుండా ప్రభువా వీరేం చేస్తున్నారో వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించని మాటకు అందరూ రొమ్ము కొట్టుకుంటున్నారండి ఆశ్చర్యపోతున్నారు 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 నన్ను అడిగితే అందరూ కూడా ఏంటి వింత మేము ఎప్పుడు చూడలేదే ఏంటి ఆశ్చర్యం మేము ఎప్పుడు చూడలేదే ఏమిటి ఆశ్చర్యం మేము ఎప్పుడు చూడలేదే ఇతన్ని ఇంతగా చిత్రమ చేస్తూ ఉన్నా కూడా అతను ఏ పాపము చేయలేదని అధికారులు పిలాతు అందరూ కూడా సర్టిఫికెట్ ఇచ్చినప్పటికీ కూడా ఆయన్ని సిలువ వేసినప్పుడు ఆయన్ని చిత్రబుధ చేసినప్పుడు ఆయన్ను సిలువ వేసినటువంటి వాళ్ళందరినీ కూడా చూస్తూ ఆయన ప్రభువ వీరేం చేయించున్నారో వీరిని క్షమించు అన్న మాటకు అందరూ కూడా ఫిదా కావడం మొదలుపెట్టారు బిల్లారా ఏంటి అద్భుతం అంటే ఒక వ్యక్తి తన జీవితంలో ఒక వేటు కొడితే తిరిగి కొడతాడండి అతను బాధ పెడితే తిరిగి బాధ పెడతాడండి అతన్ని ప్రాణము తీసేంత పరిస్థితి ఒక వ్యక్తి జీవితంలోకి ఎదురైతే అతడు ఎంత మాత్రము కూడా ఓర్చుకోడు తిరిగి తన్ను తాను కాపాడుకునే దానికి చంపుతాడండి ఎదురు తిరుగుతాడు ఇప్పుడు పెట్టారా ఏమైనా కూడా ఏమైనా కూడా చేస్తాడు మనం ఒక మాట అంటాం తెలుసా పిల్లిని ఇంట్లో పెట్టి చిత్రమో చేస్తే పిల్లి పులవుతుందని అని అంటారండి కానీ ఏసు క్రీస్తు ప్రభు వారు ఏ ఒక్క మాట కూడా మాట్లాడక తన్ను తాను వారికి అప్పగించుకున్నారండి మీరు ఈ దేహాన్ని ఏం చేసుకుంటారో చేసుకోండి నేను ఈ లోకములో దేవుడిని నిరూపించుటకు నేను మిమ్మల్ని అందరినీ క్షమిస్తానని కలువరి సిలమలో క్రీస్తు తన ప్రేమను చూపించి ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డను ప్రపంచంలో ఉన్న ప్రతి పాపిని క్షమించుటకు ఆయన దేవుడు కాబట్టి క్షమించేటువంటి వ్యక్తి కాబట్టి వారి పాపములన్నిటిని కూడా కలువురి సెలవులో దేవుడు క్షమించాడు ప్రిధ్వని బిడ్డారా దేవుడు వారందరిని కూడా క్షమించాడు ప్రిధ్వని బిడ్డారా అందుకే అక్కడున్న వారందరికీ కూడా ఆశ్చర్యము కాదు మహా గొప్ప ఆశ్చర్యము వారు రొమ్ము కొట్టుకుంటూ ఇటువంటి వ్యక్తిని భూమి ఆకాశము పుట్టింది మొదలుకొని మేము ఎప్పుడు కూడా చూడలేదే మా కళ్ళు చూడలేదే మా హృదయం చూడలేదే మా ఆత్మ చూడలేదే ఒక వింత ఇది ఒక ఆశ్చర్యం ఇది ఒక అద్భుతం ఇది నిజముగా విన మనిషి కాదు మనిషి కాదు మనిషి కాదు పాపి అయిన మనుషులు అతను ఏ పాపము చేయకున్నప్పటికీ కూడా అతని చిత్రమంత చేస్తున్నప్పుడు ఆయన నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడకుండా వీరిని క్షమిస్తున్నారనే మాటకు అక్కడున్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు పురుదర్బిల్ల దేవుడు ఈ బలమైన కార్యం చేసి సాతాను రాజ్యాన్ని సాతాని యొక్క కూటను కూల్చాడు ప్రిధ్వని పిట్లారా యేసు క్రీస్తు ప్రభు దేవుడిగా నిరూపణ జరిగింది ఆ కలువరి సెలవులో ప్రిధ్వని ఒక మాట చెప్పమంటావా తెలియని ఎంతోమంది ప్రజలు తెలియని ఎంతోమంది వ్యక్తులు ఏసుక్రీస్తు ప్రభు దేవుడు కదా తను తాను రక్షించుకొని బయటకు వస్తే నిరూపణతో ఆయన దేవుడు కదా అని నమ్ముతామని ఆ దొంగల్లాగా పలికేటువంటి ఎంతోమంది అండి ఒక మాట చెప్పమంటారా ఆయన ప్రపంచమంతటికి క్షమాపణ తీసుకొచ్చేదానికి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డను క్షమించడానికి దేవుడని నిరూపణతో ఉండేదానికి ఆయన ఆ కలువురి సెలవులో బలియాగముగా మార్చబడ్డాడు అనే సత్యము తెలియని వాళ్ళు ఇలాగ మాట్లాడుతుంటారు బిడ్డారా కానీ ఏసు క్రీస్తు ప్రభు ఒక్క మాట మాట్లాడినా ఆయన నామానికి మహిమ వచ్చేది కాదు ప్రిధనబిడ్లరా తన్ను తాను దేవునికి అప్పగించుకొని తన శరీరం అంతా దున్నబడినా కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదు అంటే ఆయన దేవుడే ఆయన దేవుడే ఆయన దేవుడే ఆయన దేవుడని నిరూపించి నిరూపించి ఆ కలువరిశిలలో తన నామానికి గొప్ప మహిమ తెచ్చుకున్నాడు ప్రిధ్వని బిళ్ళారా అందుకే ఆ స్త్రీలతో పాటు అనేకులు చూసినటువంటి వారందరూ కూడా రొమ్ము కొట్టుకున్నారని దేవుని వాక్యంలో వ్రాయబడింది ప్రిధ్వని బిళ్ళారా నిరూపణతో ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డను క్షమించేటువంటి దేవుడు ఏసుక్రీస్తు ప్రభువారని వారిని కలువరి శిలువలో యేసుక్రీస్తు వారు నిరూపించారు ప్రధొని బిడ్డలారా అయితే ఏసుక్రీస్తు ప్రభు వారు చేసేటువంటి ఆ బలియాగానికి సాదృశ్యంగా తండ్రి అయిన దేవుడు మన అందరి ఎదుట ఆయన మౌనమై ఉన్నాడని నిదర్శంగా మన అందరి జీవితాలలో కూడా ఒక బలమైన ప్రవచన వాక్యం నెరవేర్చబడేదానికే దేవుడు ఈ గొప్ప కార్యము జరిపించాడని పరిశుద్ధాత్మ దేవుడు సెలివిస్తున్నాడు ప్రిధోని బిడ్డారా ఏంటి ఆ మాట చూద్దాం మతే స్వార్థ ఐదవ అధ్యాయం నలభై మూడు నలభై నాలుగు వాక్యాలను మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రిధోని బిడ్లారా నీ పరుగు వారిని ప్రేమించి నీ శత్రువులను దేశించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పేదేమనగా మీ పరలోకం మందున్న మీ తండ్రికి కుమారులై ఉండినట్లుగా మీ శత్రువులను ప్రేమించుడి మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి దేవునికి స్తోత్రం గాక ప్రిధ్వని పిల్లారా చూడండి ప్రిధ్వని పిల్లరా కనుమని సిలుమలో యేసు క్రీస్తు ప్రభు పలికినటువంటి ఆ మాట ప్రపంచానికి ఒక సుబ్బ గొప్ప శుభ సందేశముగా మార్చబడింది ప్రిధ్వన్పిల్లారా చూడండి ఏసుక్రీస్తు వారు ప్రపంచానికి ఏం చేర్చాడంటే ఈ వాక్యంలో నెరవేర్చబడినటువంటి అద్భుతమైన ప్రవచనం ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి క్రైస్తవుని జీవితంలో ఒక వాగ్దానంతో కూడింది ప్రిధ్వన్పిల్లారా ఈ మాట నేను మళ్ళీ మీతో చెప్తున్నాను వినండి మీ పరుగు వారిని ప్రేమించి మీ శత్రువులను దేశించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా మంది జీవితంలో ఇదే జరుగుతూ ఉంటుందండి ఏంటి జరుగుతుంది పొరుగు వారిని ప్రేమించి శత్రువులను దేశించమని చెప్పి చెప్పి చెప్పబడినటువంటి మాట విన్నారు కదా ఇదే జరుగుతుంది శత్రువుని శత్రువుగానే చూస్తూ ఉంటారండి శత్రువుని శత్రువుగానే చూస్తూ ఉంటారు శత్రువుని శత్రువుగానే చూస్తూ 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 చనిపోయేంతవరకు ఒక వ్యక్తి జీవితంలో శత్రువును శత్రువుని శత్రువుగా చూస్తూ ఆ వ్యక్తి జీవితంలో పగ ఆ వ్యక్తి జీవితంలో విరోధం ఆ వ్యక్తి జీవితంలో శాతానికి చోటించి ఆ వ్యక్తి జీవితకాలమంతా బ్రతుకు దినముల శత్రువుని మోసుకుంటూ దినములు నెలలు సంవత్సరాలు ఇలా బ్రతుకు దినములు బ్రతుకు దినములల్లా ఆ శత్రువుని మోసుకుంటూ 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 వెళ్ళడం దేవుడి చిత్తము కాదు కాబట్టి ప్రపంచంలో ఏ వ్యక్తి కూడా శత్రువును తన జీవితంలోనికి తెచ్చుకొని అలా మోసుకపోవడం దేవుడి చిత్తము కాదు కాబట్టి దేవుడు ప్రపంచానికి ఇచ్చినటువంటి ఒక శుభ సందేశం పినిపెట్టారు ఆ చూడండి మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పేదేమనగా మీ పరలోకం తండ్రికి మీరు కుమారులై ఉండినట్లుగా మీ శత్రువులను ప్రేమించ ఎంతో గొప్ప మాట బిడ్డారా మనిషి మనిషి జీవితంలో ఎదురయ్యే ఎంతో మంది శత్రువులను ప్రేమించమని చెప్పినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎవరు అంటే కలువరి శివలో నిరూపణతో చేసినటువంటి దేవాది దేవుడే ఐస్ క్రీస్తు ప్రవారండి తను ఆరాధించే బిడల విషయంలో తను ప్రార్థించే బిడల బిడ విషయంలో క్రైస్తవులుగా మార్చబడిన ప్రతి బిడ్డ కూడా తన జీవితంలో ఒక వాగ్దానంతో కూడినటువంటి ప్రవచనం ఏంటి అంటే కలువురి సినిమలో నా ఏసయ్య శత్రువులందరూ ఒక్కడిగా మార్చబడి ఆయన్ను చతువధ చేస్తే కూడా ఆయన క్షమించాడు కాబట్టి ఆయన అన్నాడు నేను ఆయన బిడ్డను కాబట్టి మాట మార్చి చెప్పమంటారా క్రైస్తవుడిని కాబట్టి క్రీస్తుని విశ్వసించాను కాబట్టి క్రీస్తు నా హృదయములో ఉన్నాడు కాబట్టి నేను కూడా నా జీవితములో ఉన్న శత్రువులను క్షమిస్తా అన్న వ్యక్తే నిజమైన క్రీస్తు కలిగినటువంటి వ్యక్తి నిజమైన భక్తి పరుడు ఇప్పుడు ఇది నిజముగా దేవుడికి ఎంతో ఇష్టమైనటువంటి వ్యక్తి నిజముగా దేవుడి ప్రవచనాన్ని తన జీవితంలో నెరవేర్చుకున్నటువంటి వ్యక్తి ఇప్పుడు ఇదొని నేను మాట మార్చి మళ్ళీ చెప్తున్నా గమనించండి చాలామంది జీవితాల్లో కలువరి శిల్మల యేసు క్రీస్తుపురవారిని చిత్రమత చేసిన వారిని క్షమించాడు అనుకోవడంలో నువ్వు గొప్ప పెద్ద క్రైస్తవుడి కాదు క్రైస్తవురాలివి కాదు నీ జీవితంలో పుట్టినది మొదలుకొని చచ్చిపోయేంత వరకు ఎంతోమంది శత్రువులు నీ జీవితంలోకి ఎదురవుతూ ఉంటారండి ఎదురవుతూ ఉంటారు ఎదురవుతూ ఉంటారు నువ్వు చదువుకునే చోట నువ్వు ఉద్యోగం చేసే చోట నువ్వు పనికిపోయే చోట మాట మార్చి చెప్తే నీ ఇంట్లో కూడా నీ శత్రువులు ఉంటారండి యోసేపు తన జీవితంలో తన కుటుంబంలో యోసేపుకు తన కుటుంబికలే శత్రువులుగా మార్చబడ్డారు ఆయన కూడా యోషబ్ ఏం చేశాడు తెలుసా క్షమించే గొప్ప మనస్సు కలిగి ఉన్నాడు ప్రిధొని బిడ్డారా క్రైస్తవులలో మొట్టమొదటిది కాడికి గొప్పది శ్రేష్టమైనది ఘనమైనది అద్భుతమైనది ఏంటి తెలుసా క్షమించే గొప్ప మనస్సు ప్రిధనబిడారా నిజంగా క్షమి క్షమించే గొప్ప మనసు కలిగినటువంటి ఆ వ్యక్తి నిజముగా క్రీస్తులో ఉన్న వ్యక్తి అండి నిజముగా నిజమైన క్రైస్తవుడు ప్రిధనబిడారా మళ్ళీ మీకు ఒక మాట చెప్తున్నాను అతను చనిపోయేంత వరకు శత్రువులను కొని తెచ్చుకోడండి క్షమించే మనిషి ఎప్పుడైతే క్షమించే మనసు కలిగి ఉంటాడో శత్రువులను కూడా మిత్రులుగా చేసుకుంటూ ముందుకెళ్ళిపోతుంటాడో అతనికి పడుకుంటే నెమ్మది ఉంటుంది శాంతి ఉంటుందండి అతడి జీవితకాలమంతా దేవుడి ప్రవచనం నెరవేర్చేటువంటి వ్యక్తిగా ఉంటాడు కాబట్టి సో సంతోషంతో తన తినములన్ని కూడా వెళ్ళబుచ్చుకుంటూ ఉంటారు మాట మార్చి మీకు ఇంకొక మాట చెప్పమంటారా ఏ వ్యక్తి జీవితంలో అయినా కూడా క్షమించలేని వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి జీవితంలో జరిగే అతి భయంకరమైన ఘోరం ఎందుకు ఘోరం అంటున్నాను తెలుసా ఎగ్జాక్ట్లీ హండ్రెడ్ పర్సెంట్ అది ఘోరమే ఇంట్లో కావచ్చు బయట కావచ్చు ఉద్యోగం చేసే చోట కావచ్చు నీ జీవితంలో ఎక్కడున్నా కూడా ఒక భయంకరమైన ఘోరం ఏంటి ఘోరం తెలుసా నువ్వు క్షమించలేకపోతే శత్రువులను విస్తారంగా పెంచుకుంటూ పోతూ ఉంటావండి ఏ శత్రువు నీ మీద ఎలా అటాక్ చేస్తాడో కూడా నీకే తెలియదు ఎందుకు క్షమిస్తే క్షమిస్తే ప్రేమిస్తూ కలువరి సిలువలో ఏసు వారు తన్ను గాయపరిచిన వారిని తన రక్తాన్ని చిందించినటువంటి వారిని అతను చిత్రమత చేసిన వారిని అతను అదయేసుక్రీస్తు బల్లెముతో పొడిచిన వాడిని ముళ్ళ కిరీటం పెట్టిన వారిని కూడా క్షమించాడు ప్రిధోని బిడ్లారా నీ జీవితంలో నువ్వు క్షమించే వ్యక్తివైతే నిన్ను ఎంత ఎవరు గాయపరిచినా క్షమించే వ్యక్తిగా నువ్వు ఎప్పుడైతే మార్చబడతావో అంత గొప్ప శక్తి కలిగిన వ్యక్తివి అంత గొప్ప బలము కలిగిన వ్యక్తివి అంత గొప్ప దేవుడితో నడిచే వ్యక్తివి బిడ్లారా క్షమించలేని మనస్సు కలిగిన వ్యక్తి ఎటువంటి వాడంటే గొప్ప భక్తిపరుడు కానే కాదు ప్రిధోని బిడ్లారా ఛాలెంజింగ్తో కూడిన మాట యేసుక్రీస్తుని తెలుసుకున్నావు అంటే క్షమించే గొప్ప మనసు నీకు ఉన్నట్లయితే నిజముగా నీవు క్రీస్తులో గొప్పవాడివి మాట మార్చి చెప్తే ధనవంతుడివి అని చెప్తా మాట మార్చి చెప్తే చాలా గొప్ప దేవునికి ఇష్టమైన వ్యక్తివి ఇప్పుడు దోని క్షమించే మనసు దేవుడి వాగ్దానం నెరవేర్చేటువంటి మనసు నేను మీతో చెప్పేదేమనగా మీ పరలోకంలో ఉన్నటువంటి మీ తండ్రికి కుమారులై ఉండినట్లుగా కుమారులు దేవుని బిడలు క్రైస్తవులు ఇంకా ఇది మనకు చాలా ఈ మాట లోపల గుచ్చుకుంటుందండి క్రైస్తవులము అని బైబిల్ పట్టుకొని మనం బయటకు తిరుగుతున్నప్పుడు మాట మార్చి చెప్పమంటే ఇంకొక మాట నువ్వు బైబిల్ పట్టుకొని దేవుని ప్రార్థన గదిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా క్షమించలేనట్లుగా నువ్వు ఉన్నట్లయితే నీ ఆత్మ నిన్నే గుచ్చుకుంటూ ఉంటుంది నిన్నే పడుచుకుంటూ ఉంటుంది మళ్ళీ చెప్తున్నా దేవుడి నామానికి నువ్వు క్షమించకపోతే అని కూడా చెప్తున్న క్రైస్తవులు దేవుని నమ్ముకున్న వ్యక్తి కలువరి సెలవులో యేసు క్రీస్తు ప్రభువు గురించి తెలుసుకున్న వ్యక్తి నేను తప్పే చేశాను నేను పాపమే చేశాను కానీ నన్ను క్షమించలేదు అంటే దేవుడి నామానికి అవమానం తెచ్చిన వ్యక్తిగా నువ్వు ఉంటావు నేను చెప్పే మాట హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఇదొని బిడ్లారా దేవుడి వాక్యానికి లోబడే వ్యక్తివైతే ఆ వ్యక్తి ఎంత ఘోరమైన పాపముని ఎడల చేసినా నిన్ను బాధ పెట్టినా నిన్ను శ్రమ పెట్టినా నిన్ను దుఃఖ పెట్టినా నీలో ఉన్నటువంటి క్రీస్తు మనసు ఏం చేస్తా తెలుసా వారు తెలియక నువ్వు మంచివాడి నువ్వు నీతి మంతుడివి నువ్వు యథార్థంగా ఉన్నావు నువ్వు కరెక్ట్గా ఉన్నావు అయినా వారు తెలియకనే నీ మీద దాడి చేశారు కదా క్షమించు క్రీస్తు ప్రేమను చూపించు అని పరిశుద్ధాత్మ దేవుడు నీకు చెప్తాడు ప్రధాని బిడ్డరా మూడో మాట మీద వంచుకోమంటారా నువ్వు క్షమించలేకపోతే ఆ వ్యక్తికి సువార్త ప్రకటించలేవు ఆ వ్యక్తి రక్షించబడకుండా తను కక్ష కలిగిన హృదయంతో విరోధమైన తలంపులతో వ్యతిరేకమైన తలంపులతో ఆ దయ్యము ఆ వ్యక్తిని నాశనం చేసినప్పుడు నీవు ఆ వ్యక్తిని రక్షించే వ్యక్తిగా ఉండలేదు కాబట్టి దేవుడి సువార్తను ప్రకటించని వ్యక్తిగా నువ్వు ఉంటావు ఆ వ్యక్తి విషయంలో దేవునికి ఒక రోజు నువ్వు లెక్క చెప్తావు ఒక్క చిన్న తప్పు ఎంత భయంకరమైన పరిస్థితికి తీసుకెళ్తుందో ఆలోచన చేస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది బిడ్డారా నువ్వు శత్రువులను తయారు చేసుకుంటావు రెండవది క్షమించలేకపోతే సువార్తను ఆటంకపరిచే వ్యక్తిగా ఉంటావు మూడోది దేవుడి నామానికి అవమానం తెచ్చే వ్యక్తిగా ఉంటావు నాలుగోది కలువురి శిలువలో దేవుడు ప్రవచించి చెప్పినటువంటి ఆ మాట నువ్వు నెరవేర్చబడిన వ్యక్తిగా ఉంటావు ఈరోజు పరీక్షించుకోవాలి యేసుప్రభు కలువరి సెలవులో క్షమించమని చెప్పిన మాట నీ జీవితంలోకి నువ్వు తీసుకున్నట్లయితే ఈ నాలుగు పనులలో దేవుడి దీవెన నీ మీదికి దిగి వస్తుంది ఇప్పుడు ఈ కార్యము నీలో జరుగుతూరుతుంది తీరుతుంది కలువరి సెలవులో యేసు ప్రభు ఈ మాట ఎందుకు పలికాడు తెలుసా ఆయన బిడ్డగా నువ్వు మార్చబడిన తర్వాత క్రైస్తవుడిగా క్రైస్తవురాలిగా మార్చబడిన తర్వాత ఆయన చెప్పిన మాట నీలో నెరవేర్చడమే దేవుని చిత్తము ఆయన చెప్పిన మాట సత్యము కాబట్టి ఆ సత్యానికి సాక్షిగా దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడనే సత్యము మరిచిపోద్దని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రతి అందుకే దేవుని వాక్యం చెప్తుంది క్షమించినటువంటి వాళ్ళే దేవుని కుమారులు కుమార్తెలు అంట చూడు మాట మనం చదువుకుందాం మీరు పరలోకమందున మీ తండ్రికి కుమారులై ఉన్నట్టుగా మీ శత్రువులను ప్రేమించుడి మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చెయ్యుడి ఆమెను చెప్దామా హలోయ ఎంతో గొప్ప మాట ప్రిధోని బిడ్డారా ఇది ఆశ్చర్యాన్ని కలిగించే మాట ఆశ్చర్యాన్ని కలిగించే మాట ఇలా ఎంతవరకు అంటే జీవిత కాలం అంతా క్షమించే వ్యక్తే క్రైస్తవుడని నిరూపణతో నీ ద్వారా దేవుడి నామానికి మహిమ కలిగితే అది ఎంత గొప్ప ఆశీర్వాదమో ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది ప్రిదోన్ బిడ్డారా మనం చేసిన ప్రతి పాపాన్ని జ్ఞాపకం చేసుకొని మన కొరకు కలువరి సెలవులో బలియాగమైనాడనే సత్యమును తెలుసుకున్న వ్యక్తివైతే ఆ దేవుని శక్తిని మీదికి వచ్చి దేవుడికి సాక్షిగా దేవుడిని నిలబెట్టాడు ఇందు పుట్టించాడని నిరూపణతో దేవుడి నామానికి గొప్ప మహిమ కలుగుతుంది ఇప్పుడు బిడ్డారా రండి మాటను మనం చూద్దాం యోహాన్ సువార్త పదైదవ అధ్యాయము పన్నెండు పదమూడు వాక్యాలు మనం జ్ఞాపకం చేసుకుందాం నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరు ఒకరినొకరు ప్రేమించవలనదే నా ఆజ్ఞ చూడండి ఈ మాట యేసు ప్రభు మనమల్ని ఎంతగా ప్రేమించాడో ఆయన ప్రాణం పెట్టే విధముగా మన పాపములను మన అతిక్రమములను మన విరోధములను మన వ్యతిరేకతలను దేవుడు క్షమించి ప్రేమించడని క్షమించకపోతే ప్రాణం పెట్టడు మళ్ళీ చెప్తున్నా ఒక ఛాలెంజింగ్ తుక్కుడిన మాట దేవుడు నీ పాపములన్నీ క్షమించాడు కాబట్టే నిన్ను ప్రేమించాడు నిన్ను ప్రేమించాడు కాబట్టే ఆ కలువురి సెలవులో బలియాగముగా ప్రభు మార్చబడ్డాడు కాబట్టి రక్షించబడిన వ్యక్తిగా పాపక్షమాపణ పొందిన వ్యక్తిగా దేవుడిచే దేవుడిచే దేవుడి చే దేవుడి పాపక్షమాపణ పొంది ధైర్యవంతుడ ధైర్యవంతుడిగా ధైర్యవంతురాలిగా నీతివంతుడిగా పరిశుద్ధుడిగా యథార్థవంతుడిగా దేవుడు చిత్తం చేసేటువంటి వ్యక్తిగా నువ్వు అప్పుడు బిడ్డారా అయితే దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటేం తెలుసా ఒక అద్భుతమైన ఆజ్ఞ ఇచ్చాడండి ఎవరిని ఎవరికి ఇచ్చాడు తెలుసా కలువురి సిలువలో పలికినటువంటి ఆజ్ఞ ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డను కూడా దేవుడు క్షమించాలనే ఆశ ప్రేమించాలని ఆశ దేని బట్టి తెలుసా నిన్ను ఎలా రక్షించుకున్నాడో ప్రతి బిడ్డను రక్షించుకోవాలని అది నీ ద్వారా దేవుడి నామానికి మహిమ కలగాలని ఒక అద్భుతమైనటువంటి దేవుడి ఆలోచనకు నువ్వు లోబడినట్లయితే ధన్యుడివి ధన్యురాలివిని పిట్లరా చూడండి మాట నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరొకరినొకరు ప్రేమించవలన ఆజ్ఞ క్షమించే వ్యక్తే ప్రేమిస్తాడండి క్షమించని వ్యక్తి ఎప్పుడు కూడా ప్రేమించలేడు క్షమించేటువంటి క్రైస్తవుడిగా క్రైస్తవురాలిగా నువ్వు ఉన్నట్లయితే ప్రతి వ్యక్తిని ప్రేమించేటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటావు ప్రిద్దరు బిడ్డలారా రెండో మాట చూద్దామా తన స్నేహితుని కొరకు తన ప్రాణము కంటే ఎక్కువగా ప్రేమ గలవాడు ఎవడనూ లేడు ఆమెను చెప్దామా తన స్నేహితుని కొరకు తన ప్రాణము కంటే ఎక్కువగా ప్రేమ గలవాడు ఎవడనూ లేడు నిజముగా ఈ మాట చూసినట్లయితే ప్రేమ ఏంటి తెలుసా అంటే తను చనిపోయినా కూడా దేవుడి ప్రేమ ఏంటో చూపించాలనేటువంటి తృష్ణ నిజమైన క్రైస్తవ జీవితంలో మండుతూ ఉంటుంది మండుతూ ఉంటుంది తెలుసా ఒక కొన్ని సందర్భాలలో దేవుడి చిత్తం ఎలా ఉంటుందంటే మనము క్షమించేటువంటి ఆ యొక్క క్షమాపణ మనము చనిపోయిన తర్వాత కూడా ప్రపంచానికి చూపిస్తూ ఉంటాడు దేవుడి ప్రిధంబిలారా యేసు యేసుక్రీస్తు గురించి చెప్పడం మొదలుపెట్టినప్పుడు స్టెఫెన్ను రాళ్లతో కొట్టి చంపారండి రాళ్లతో కొట్టి స్టెఫెన్ను చంపుతున్నప్పుడు ఆ స్టెఫెన్ను కలువరి సిలువలో చనిపోయిన యేసు క్రీస్తుని జ్ఞాపకం చేసుకొని క్షమించే అనేటువంటి ఒక గొప్ప వరాన్ని పొందుకున్న వ్యక్తిలో వ్యక్తిగా యవని స్థితిలో యేసు ప్రభు వారు కలువరి సిలవలో ప్రాణం పెడితే తన యవని స్థితిలో ఆ స్టెఫెన్ కూడా స్టెఫెన్ కూడా స్టెఫెన్ కూడా ఒక ఛాలెంజింగ్ కూడినటువంటి మాట చెప్తున్నాను స్టెఫెన్ కూడా ఆ యవ్వని స్థితిలో ప్రభు వాక్య వాగ్దానం నెరవేర్చడానికి తన ప్రాణము పెట్టేటువంటి గొప్ప దేవుని శక్తివంతమైన వ్యక్తిగా మార్చబడ్డాడండి స్టెఫెన్ ఎప్పుడైతే దేవుని చిత్తం చేయటకు తన ప్రాణాన్ని పెట్టడం వదిలిపెట్టాడో ప్రపంచ దేశ చరిత్రలో క్రీస్తు కొరకు ప్రాణం పెట్టిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే స్టెఫెన్ క్షమించే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే క్షెఫెన్ స్టెఫెన్ మన మంది లేడు కానీ దేవుడు చిత్తం చేసి పరలోకానికి వెళ్ళిపోయినా కూడా స్టెఫెన్ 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 ఆ పేరు చరిత్ర యావత్తు చెప్పుకునే విధంగా ఉంది బిడ్డారా నువ్వు క్షమించే విషయంలో అటువంటి బలమైన తీర్మానము తీసుకునేటువంటి వ్యక్తిగా ఉన్నట్లయితే నీ జీవితం కూడా ప్రపంచంలో నిజంగా అనేకులు చెప్పుకునే విధంగా దేవుడి చిత్తము నెరవేర్చే వ్యక్తిగా నువ్వు ఉంటావు ప్రీతిని పిల్లరా క్షమించలేకపోతే పెద్ద గొప్ప వ్యక్తివి కాదు నన్ను అడుగుతే అడుగడుగున చిక్కులే అడుగడుగున సమస్యలే అడుగడుగున ఆటంకాలే అడుగడుగున ఒక నీకు చెడ్డ పేరే అడుగడుగున నీ ద్వారా సువార్త జరగకుండా ఆటంకాలే చరిత్రను సృష్టించాడు స్టెఫెన్ చపుల కొట్టి దేవుని గనబుద్దమా ఎంతగా దేవుని హృదయంలో చేర్చుకున్నాడో తన ప్రాణము పోయినా కూడా పర్వాలేదు దేవుడు నాతో మాట్లాడాడు దేవుడి చిత్తము చేయాలని తన ప్రాణము పెట్టినప్పుడు స్టెఫెన్ మన మధ్య లేకపోయినా కూడా కలువురి సెలవులో ప్రభువు పలికిన మాట పలికాడని చరిత్ర చరిత్ర చెప్పుకునే విధంగా దేవుని కార్యము చేసి పెట్టిపోయాడు బిల్లారా గమనించండి నీవు నేను ఎప్పుడు ఎక్కడ ఇక్కడ శాశ్వతంగా ఉన్నాం క్షమించే మనస్సు కలిగినప్పుడే శక్తివంతమైన దేవుడి చిత్తం చేసేటువంటి వ్యక్తిగా మనం ఉంటాం ఈ మాట మనం చదువుకుని ముగిద్దాం చాలా జాగ్రత్తగా ఈ మాట విందాం జీవితకాలం అంతా ఒక ఛాలెంజింగ్తో కూడినటువంటి మాట ప్రభు చెప్పినటువంటి మాట ప్రతి ఒక్కరు మత్స్య ఆరో అధ్యాయం పదహైదవ వాక్యం మీరు మనుషుల అపరాధములు క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు ప్రభు కలువరి శిరువులో ప్రాణం పెట్టి చనిపోయినంత వరకు కూడా ప్రతి ఒక్కరిని క్షమించాడు క్షమించాడని చెప్పుకుంటున్నటువంటి మనము ఆయన హృదయ మన జీవితంలో నెరవేర్చబడ్డం దేవుని చిత్తం చూడండి దేవుడు మీరు మనుషుల అపరాధములు క్షమించకపోయిన యెడల మీ తండ్రి మీ తండ్రి మీ అపరాధములను క్షమించడు ఇప్పుడు మీ ప్రార్థన గదిలోకి వెళ్ళి ప్రార్థన గదిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నప్పుడు నన్ను క్షమించు నన్ను క్షమించు నన్ను క్షమించు అంటూ ఉంటాం కానీ నిన్ను పరీక్షించుకున్నట్లయితే ఇతరుల పాపములను నువ్వు క్షమిస్తున్నావా లేదా నీ చాలా ప్రాముఖ్యమైంది ఇప్పుడు దేని బిడ్డరా చాలా ప్రాముఖ్యం ఇతరుల పాపాలు నువ్వు ఎప్పుడైతే క్షమించే వ్యక్తిగా నువ్వు ఉంటావో ప్రభువు నీ ప్రార్థ నీ పాపములన్నిటిని కూడా క్షమిస్తానండి నీ జీవితంలో ఎంతోమంది ఎదురవుతుంటారు వారి విషయంలో నువ్వు క్షమించలేకపోతే దేవుడు అంటున్నాడు క్షమించలేకపోతే నువ్వు నాకు ఇష్టమైన బిడ్డవు కాదు నేను కూడా నిన్ను క్షమించను అన్నాడు ఈరోజు పరీక్షించుకో క్షమించడం క్రీస్తు మనకు నేర్పించాడండి క్షమించడంలో మనం ఇంకా ముందుకెళ్ళిపోతాం క్షమించడంలో గొప్పవారిగా పేరు తెచ్చుకుంటాం క్షమించడంలో దేవుడి వాక్య వాగ్దం నెరవేర్చటువంటి వారిగా మనం ఉంటాం క్షమించడంలో ఎదురు వారిని శత్రువుని సైతం కూడా మిత్రులుగా చేసుకునేటువంటి వారిగా మనం ఉంటాం ఇది మామూలు విషయం కాదండో నటిస్తే కన్నా కుదరదు హార్ట్టుపులుగా నువ్వు క్షమించినప్పుడే హార్ట్ పులుగా అతను ప్రేమించగలవు హార్ట్ పొలుగా నువ్వు క్షమించలేకపోతే నీ మనసులో ఒక ముళ్ళే ఈ మనుషులో ఒక గుణపమే ఈ మనుషులో దాని శత్రువుగా చనిపోయేంత వరకు మోసుకుంటూనే వెళ్ళాలి ఈరోజు దేవుని వాక్యం విన్నవుగా దేవుడు చెప్తున్నాడు క్షమించే వ్యక్తి ప్రేమిస్తాడు క్షమించే వ్యక్తి జీవితకాలం అంతా దేవునితో నడుస్తాడు కలి మూసుకుందామా ప్రార్థన చేసుకుందాం ఎటువంటి భయంకరమైన విపత్తులు ఎదురైనా నా జీవితకాలమంతా నా శత్రువులను క్షమించి ప్రేమించే గొప్ప మనసు నాకు ఈ ప్రభుని అడుగు దేవుని సన్నిధిలో అది ఒక గొప్ప దీవెన గొప్ప భక్తి పురుడి ఒక గొప్ప లక్షణం అది ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి గొప్పదేవ నీకు వెలకట్టలేని కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నా ఈ వర్తమానం విన్న ప్రతి వ్యక్తి జీవితంలో పరిశుద్ధాత్మన నీవే ఒక బలమైన గొప్ప కార్యం చేయమని ప్రార్థన చేస్తున్నా నిజముగా ప్రతి బిడ్డలో కలువురి సెలవులో పలికిన మాట యొక్క శక్తి పనిచేస్తున్న నా ప్రతి బిడ్డను క్షమించే మనసు కలిగిన వ్యక్తులుగా నీ ప్రియ బిడ్డలందు కూడా మార్చండి పరిశుద్ధాత్మతో నింపండి అట్టి క్రీస్తు మనసును ప్రతి బిడ్డకు దయచేయండి నీ బిడలు సంపూర్ణత కలిగిన వారే అనేకుల్ని దేవుడి వైపు తిప్పబడినట్లుగా దేవుడు మాకు నేర్పించాడు దేవుని వాగ్దానంలో ఒక వాగ్దానం క్షమించమని అని నీ బిడలు సువార్తను ప్రకటించినట్లుగా క్రియలతో దేవుని గనపరిచినట్లుగా నీ బిడలను ప్రత్యేకమైన ఆత్మతో నింపండి క్షమించే గొప్ప మనసు తేంటీ ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ కూడా క్షమించే గొప్ప మనసుగల వ్యక్తి అని తన కుటుంబంలో తన వంశంలో తన ఊరిలో తన సంఘములో తండ్రి తను బ్రతుకు దినములల్లా ఈ గొప్ప దీవెనని బిడ్డలు గాక అని ఏసునామములో ప్రార్థించి దీవెనలను పొందియున్నాం తండ్రి ఆమెన్ గాడ్ బ్లెస్ యూ దేవుడి మిమ్మల్ని దీవించునుగాక ఆమెన్